Good afternoon all of you. Welcome to Anjan T V one News. అటవీ మృగం దేవుని ఎద్దు బసవ విచ్చలవిడి సంచారం, భయాందోళనలో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల పరిధిలోని పడార గ్రామం నందు అటవీ మృగం దేవుని ఎద్దు బసవ విరుచుకుపడి విచ్చలవిడి సంచారంతో గ్రామ ప్రజలు భయాందోళనలో తీవ్ర ఇబ్బందులకు గురి కావడం జరిగింది. ఈ సందర్భంగా దేవునికి పూజ చేసి వదిలివేసిన ఎద్దు దేవుని బసవ పేరుతో అడవిలో అడవి మృగాలతో పెరిగి అటవీ మృగగా తిరుగుతూ విచ్చలవిడిగా సంచరిస్తూ నివాసం ఉంటున్న ఈ అడవి ఎద్దు ఇటీవల పడార గ్రామం నందు ఊరి మధ్యకు వచ్చి విచ్చలవిడిగా పశువులపైన జనాల మీదకు విరుచుకుపడి సంచరించడంతో గ్రామ ప్రజలు భయాందోళనలో తీవ్ర ఇబ్బందులు పడడం జరిగింది. అందువల్ల గ్రామ ప్రజలు దీనికి సంబంధించినటువంటి అటవీ అధికారులు వెంటనే స్పందించి ఈ అటవీ మృగ నుండి మనల్ని కాపాడాలని తెలియజేశారు.
ఏ అత్త పోతున్నారే.
ಹಂಗೆ ಅವ್ನು ಅವ್ನು ಧರ್ಮಸ್ಥಳ ಅವ್ನು ಪಡ.